ఇండియా ఇండియా జాగ్రత్త, అమెరికా జాగ్రత్త, ఇస్రాయేల్ జాగ్రత్త అని ఉపవాస ప్రార్థన చేసినప్పుడు దేవుడు మాట్లాడినటువంటి విషయాలు ట్రమండస్. జాగ్రత్తగా వినండి. అమెరికాతో మన దేవుడు మాట్లాడాడు. ఎందుకు తెలుసా? అమెరికాలో ప్రవక్తలు ఉన్నారు, ప్రవక్తలు, ఇంటర్నేషనల్ ప్రవక్తలు ఉన్నారు. అమెరికాతో దేవుడు మాట్లాడాడు. నిన్నగాక మొన్న ఇండియాతో మాట్లాడాడు, మొన్న అమెరికాతో మాట్లాడాడు. ఎట్లా మాట్లాడాడు తెలుసా? మీరు క్యాచ్ చేసి నా పాయింట్ని. భక్తులు ప్రార్థన చేశారు, రైట్? అమెరికా పెద్దన్నయ్య, రైట్? అమెరికాలో భక్తులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, రైట్? కానీ అమెరికా చెడిపోయింది. చెడిపోయినప్పుడు 2 నెలల క్రితం అమెరికాలో ఒక సూర్యగ్రహణం ద్వారా దేవుడు మాట్లాడాడు. ప్రవక్తల ద్వారా మాట్లాడతాడు, ఉపవాస ప్రార్థన ద్వారా మాట్లాడతాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు, సేవకుల ద్వారా మాట్లాడతాడు, ప్రవక్తల ద్వారా మాట్లాడతాడు, కళల ద్వారా మాట్లాడతాడు, స్వప్నాల ద్వారా మాట్లాడతాడు, గ్రహాల ద్వారా కూడా మాట్లాడతాడు. ఎలా మాట్లాడాడు? గ్రహాల ద్వారా యెహోషువ మాట్లాడుతున్నాడు. నువ్వు సూర్యుడా నువ్వు గిబియోన్లో నిలువుము, చంద్రుడు నువ్వు అయ్యాలోయలో ఆగుము. చంద్రుడితో సూర్యుడితో దేవుడికి ఏం పని అసలు? గ్రహాల ద్వారా మాట్లాడతాడు దేశ దేశాలతో. యిర్మీయా గ్రంథంలో మనం చూసినట్లయితే మెట్ల నీడ 10 మెట్లు కిందకి దిగింది, 10 మెట్లు పైకి. మెట్లతో ఆయనకేం సంబంధం అసలు? సూర్యుడు మెట్లతో నీడతో మాట్లాడతాడు. నువ్వు తెలుసుకోవాలి, ఉపవాస ప్రార్థన చేయాలి. తర్వాత యేసు ప్రభు చనిపోయినప్పుడు మిట్ట మిట్ట మధ్యాహ్నం చీకటి కమ్మింది. అంత అవసరం ఏంటి అసలు? ఏదో ఒక కార్యం చేయొచ్చుగా, ఒక అద్భుతం చేయొచ్చుగా. సూర్యుడిని ఆపేసేసి సూర్యుడు ద్వారా చీకటి కమ్మించి మాట్లాడాడు. ఇదే సేమ్ థింగ్ అమెరికాలో ప్రవక్తలు ప్రార్థన చేస్తే మొన్న ఎలా మాట్లాడాడంటే, 2 నెలల క్రితం అమెరికాలో టెక్సాస్లో వచ్చింది సూర్యగ్రహణం, సంపూర్ణ సూర్యగ్రహణము. అది ఎక్కడ స్టార్ట్ అయిందంటే నీనివే అనే ప్లేస్లో స్టార్ట్ అయ్యి, నా చేయి చూడండి, నా చేయి చూడండి, నీనివే అనే ప్లేస్లో స్టార్ట్ అయ్యి నీనివేలో ఎండ్ అయింది. ఇటు చూపించా ఏలు, మీరు తర్వాత చెప్పాలి దానికి నాకు ఆన్సర్. నీనివే సూర్యగ్రహణం స్టార్ట్ ఇన్ అమెరికా, నీనివేలో ఎండ్ అయింది. ఈ మధ్యలో 7 నీనివేలను టచ్ చేసుకుంటా వెళ్ళింది ఈ సూర్యగ్రహణం. 2017లో ఇలాంటి సూర్యగ్రహణమే మరొకటి వచ్చింది అప్పుడు, అది కూడా సంపూర్ణ సూర్యగ్రహణమే. అది ఎక్కడి నుంచి వచ్చిందంటే సేలం అనే ప్లేస్లో స్టార్ట్ అయ్యి సేలం అనే ప్లేస్లో ఎండ్ అయింది. ఈ మధ్యలో సేలం అనే ప్లేసులు 7 ఉన్నాయి, 7ని టచ్ చేసుకుంటా వెళ్ళింది. మొన్న వచ్చిందేమో నీనివేలో స్టార్ట్ అయింది, నీనివేలో ఎండ్ అయింది. ఇటు చూపించా ఏలు. 2017లో వచ్చింది ఏమోనో సేలం అనే ఊర్లో స్టార్ట్ అయ్యి అమెరికాలో సేలం అనే ఊర్లో ఎండ్ అయింది. 7 సేలం టచ్ చేసుకుంటా వెళ్ళింది.
ఇటు ఇటు. ఏంటి గుర్తు? ఇంటూ గుర్తు. చెప్పండి, ఇంటూ గుర్తు. చెప్పండి, ఇంటూ గుర్తు. మనము పరీక్షలో తప్పామనుకోండి, ఏ గుర్తు పెడతారు? ఇంటూ గుర్తు. రైట్ అయితే టిక్ పెడతారు. అమెరికా మీద దేవుడు ఇంటూ పెట్టాడు. సేలములో స్టార్ట్ అయింది సూర్యగ్రహణము, సేలములో ఎండ్ అయింది. సేలం అంటే శాంతి. మొన్నొచ్చిందేమోనో నీనివేలో స్టార్ట్ అయింది, నీనివేలో ఎండ్ అయింది. 7 నీనివేలు టచ్ చేసింది. 2017లో అమెరికా చెడిపోయినప్పుడు, పాడైపోయినప్పుడు, శాంతి లేనప్పుడు, అబ్బాయి మీ అమెరికా ప్రపంచంలో పెద్ద అన్యాయం చేశా మిమ్మల్ని, ఇక్కడ ప్రవక్తలు ఉన్నారు, చెడిపోతుంది, సరి చేసుకో అని సూర్యుడు ద్వారా మాట్లాడి సేలంలో సేలం, సేలం టు సేలం శాంతి లేదో ఇప్పుడు శాంతి ఇస్తున్నాను, ఒక ఆయన పట్టుకొస్తున్నాను మీకు అమెరికాకి అని ట్రంప్ని తీసుకొచ్చాడు. ఆ రోజున ట్రంప్ కొంచెం శాంతి ఇచ్చాడు. ఒక మాట చెప్పాడు ట్రంప్ వచ్చి, అదే శాంతి అంటే అదే, ఎవరైతే యేసుక్రీస్తు నమ్ముకొని చర్చిలకి మానేశారో వాళ్ళు మళ్ళీ తిరిగి బాప్తిసం తీసుకోండి అని చెప్పాడు ట్రంప్ 2017లో వచ్చి. అప్పుడు శాంతి వచ్చింది అమెరికాకి. మొన్నొచ్చిన సూర్యగ్రహణం శాంతి పోయింది, శాపం వచ్చింది. ఈ సూర్యగ్రహణం ఇటొచ్చి ఈ సూర్యగ్రహణం ఇటు వెళితే ఈ రెండు కలిసిన సెంటర్ పాయింట్ ఊరు పేరు ఏంటి తెలుసా? కార్బండేల్ అనే ఊరు. ఆ ఊరు పేరు కార్బండేల్ అంటే అర్థం ఏంటి తెలుసా? ఐగుప్తు నక్షత్రము అని అర్థము. అమెరికా ఐగుప్తు నక్షత్రం అయిపోయావు నువ్వు. ఎట్లయితే ఐగుప్తులో 7 సంవత్సరాలు కరువు వచ్చిందో నీకు కూడా అలా కరువు రాబోతుంది అని ఉపవాస ప్రార్థన చేస్తే అమెరికా గురించి మాట్లాడాడు. సో దేవుడు మాట్లాడే పద్ధతి ఇది ఇటు, ఇది ఇటు, ఇంటూ పెట్టి మధ్యలో రెండు కలిసిన ప్లేస్ కార్బండేల్ అంటే ఐగుప్తు నక్షత్రము, ఐగుప్తు లాగా నీకు కరువు రాబోతుందని చెప్పాడు. మీకు తెలిసినప్పుడు now America అడుక్కు తింటుంది తెలుసా మీకు? పేపర్లో చూస్తున్నారా? ఇప్పుడు నీకు కూడా వర్తించింది, జాగ్రత్తగా విను. అమెరికా మాట వినలేదు, అడుక్కు తింటుంది, బ్రెడ్ అడుక్కు తింటున్నారు. రష్యా ఉక్రెయిన్ రెండు యుద్ధం చేసుకుంటున్నాయి. ఉక్రెయిన్ నుంచే 100కి 70% రొట్టె బ్రెడ్ రష్యాకి, ఉక్రెయిన్కి, నాటో దేశాలకి, అమెరికాకి వెళ్ళింది బ్రెడ్. బ్రెడ్ లేదు ఇప్పుడు అక్కడ, బ్రెడ్ లేదండి. ఎందుకంటే రష్యా తీసుకెళ్లి బాంబులు వేసేసింది ఎక్కడ? ఉక్రెయిన్ మీద. గోధుమలు పండతలప్పుడు రొట్టు పోయింది, అడుక్కు తింటుంది అమెరికా. నాన్న, ఎవరైతే దేవుడు మాట వినరో, దేవుడు చెప్పినటువంటి విధానంగా ఫాలో అవ్వరో వారి జీవితాల్లో ట్రబుల్స్ పడతారు. నాన్న జాగ్రత్తగా వినండి. ఎప్పుడైతే నువ్వు ఉపవాస ప్రార్థన చేస్తావో ఈ ట్రబుల్స్ అన్నీ కూడా దెబ్బగా మాయమైపోతాయి. ఎస్. <laughs>